ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తూర్పుగోదావరి జిల్లాలో మంగళవారం అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జీడిపిక్కల లోడుతో ఓ మినీ లారీ తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలు మండలం తాడిమల్లకైతే బయలుదేరింది. అయితే మార్గం మధ్యలో అరటిపాటి దిబ్బలు చిన్నాయిగూడెం రోడ్డులో దేవరపల్లి మండలం చిలకవారిపాకల సమీపంలో అదుపు తప్పి పంట బోదెలోకి అయితే దూసుకువెళ్లి బోల్తా పడిపోయింది. దీంతో జీడిపిక్కల బస్తాల కింద చిక్కుకొని ఏడుగురు అక్కడికక్కడే చనిపోగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారని చెప్తున్నారు. ఈ ఘటన జరిగిన సమయంలో వాహనంలో తొమ్మిది మంది ఉన్నట్లయితే చెప్తున్నారు. మరిన్ని వివరాలు చూస్తే, తూర్పుగోదావరి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాలో అనుసంధానం చేసే హైవేపై మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత మినీ లారీ బోల్తా పడడంతో ఏడుగురు చనిపోయారు, మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఏలూరు జిల్లా టీ నర్సాపురం మండలం బొర్రంపాలెం నుంచి జీడిపిక్కల లోడుతో మినీ లారీ అయితే బయలుదేరింది. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమల్ల సమీపంలో ఆరిపాటి దిబ్బలు చిన్నాయిగూడెం రహదారిలోని దేవరపల్లి మండలం చిలకవారిపాకల సమీపంలో ఈ మినీ లారీ అదుపు తప్పి పంట బోదెలోకి వాహనం దూసుకువెళ్లి తిరగబడిపోయింది. ఈ ప్రమాదంలో సమిశ్రగూడెం మండలం తాడిమల్లకు చెందిన దేవబత్తుల బోరయ్య, తమ్మిరెడ్డి సత్యనారాయణ, తాడి కృష్ణ, కత్తవ కృష్ణ, అలాగే కత్తవ సత్తిపండు, పి చినముసలయ్య, నిడదవోలు మండలం కాటా కోటేశ్వరానికి చెందిన బొకా ప్రసాద్ చనిపోయారు. ఈ ఘటన జరిగిన సమయంలో మినీ లారీలో తొమ్మిది మంది జట్టు సభ్యులున్నారు. అయితే డ్రైవర్ తప్పించుకొని పరారయ్యారని చెప్తున్నారు. వాహనం తిరగబడిన సమయంలో జీడిపిక్కల బస్తాల కింద చిక్కుకొని ఏడుగురు చనిపోయారు. గాయపడిన వారిలో ఒకరిని గంటా మధుగా గుర్తించారు. మరొకరి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదంలో గాయపడిన వారిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ ఘటనలో ఏడుగురి మరణంతో ఆ కుటుంబాలు తీవ్ర విషాదంలో అయితే ఉన్నాయి.